Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు కమ్మని చల్ల చాటుతో మీ ముందుకు వచ్చేసానండి. మన ఇంట్లో ఎన్ని కూరలున్నా కానీ అన్నం లాస్ట్లో ఈ చల్లచారు పోసుకొని తింటుంటే ఎంత కమ్మగా ఉంటుందండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సులభం అండి. ఒక్కొక్కసారి మన కూరతో అన్నం తినాలనిపించినప్పుడు అబ్బా కొంచెం డిఫరెంట్గా ఏదైనా టేస్ట్గా ఉంటే బాగుండు అన్నంలో కలుపుకొని తినడానికి అనిపించినప్పుడు మంచిగా మీ ఇంట్లో మజ్జిగ ఉంటుందిగా, ఆ మజ్జిగతో ఈ చల్లచారు చేసుకొని తాగండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. దీన్ని డైరెక్ట్ మనం గ్లాస్లో పెట్టుకొని తాగినా సూపర్ ఉంటుంది, అన్నంలో కలుపుకొని తిన్నా కానీ చాలా బాగుంటుందండి. మరి టేస్టీ చల్లచారు తయారు చేసుకోవాలంటే ముందు ఆనియన్స్ని పచ్చిమిర్చిని మీకు వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు మజ్జిగను తీసుకోండి. మజ్జిగ అనేది కొంచెం మనకు ఇలాగ నీళ్ళలాగానే ఉండాలండి. మనకు గడ్డ పెరుగు కంటే ఇలా మజ్జిగను తీసుకొని మనం సలచారు చేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకోసమే గడ్డ పెరుగు ఉన్నా కానీ ఇలా మజ్జిగలాగా చేసుకోండి. మనం ఇలా చేసుకున్న మజ్జిగని ఇలా మొత్తం కూడా ఇలా చిలుక్కోవాలి. అంటే చల్ల చిలుకుతాం కదండి, చల్ల కవ్వం లేకపోతే ఇలా మనం దేనితోనైనా సరేనండి మనం చల్లని చిలికినట్టు ఇలా చిలుకుతుంటే సరిపోతుంది. మొత్తం కూడా ఇలా మొత్తం చల్ల అంతా కూడా మనకు మంచిగా చిలుక్కున్న తర్వాత దాంట్లో కొన్ని వాటర్ వేసి మళ్ళీ ఒకసారి చిలకండి. అలా మొత్తం చల్ల మొత్తం కూడా మంచిగా చిలికిన తర్వాత మనం దాన్ని తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. చూస్తున్నారుగా చల్ల అనేది ఇలా ఉంటే సరిపోతుంది. మరీ వాటర్ లాగా చేసుకోవద్దు, మరీ గట్టిగా ఉండొద్దు. ఇలా చిక్కగా ఉంటేనే మన చల్లచారు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం ఇలా చిక్కగా చేసుకున్న చల్లని పక్కకు పెట్టుకొని ఇప్పుడు దాంట్లోకి తాలింపు రెడీ చేసుకుందాం. అందుకోసం గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టండి. బౌల్లో మంచిగా కొంచెం ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం మినపప్పు, శనగపప్పు కూడా వేసుకుని అవన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. అవన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేటప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ అనేవి మీకు ఇష్టం అండి, మీరు ఎన్నైనా వేసుకోవచ్చు. అంటే కొంతమంది ఎక్కువగా ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా తినడానికి ఇష్టపడతారు, అలాంటి వాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు. మీకు స్పైసీనెస్ తక్కువగా కావాలనుకుంటే పచ్చిమిర్చి అనేది కొంచెం తక్కువగా వేసుకోండి. ఆనియన్స్ అనేవి కొన్ని ఎక్కువగా వేసుకుంటేనే మనకి సల్లచారు అనేది చాలా బాగుంటుందండి. నేనైతే ఆనియన్స్ బాగానే వేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఆనియన్స్ బాగా ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది సల్లచారు అనేది. అలాగే నేను పచ్చిమిర్చిని కూడా బాగానే వేసుకున్నాను, కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుందని చెప్పి. ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి వేసిన తర్వాత అవి మంచిగా కలుపుకుంటూ ఆయిల్లో మంచిగా ఫ్రై చేయండి. అలా ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం పసుపు కూడా యాడ్ చేసి వీటన్నింటినీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై చేయండి. ఇవన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోతేనే మనకు సల్లచారు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం వీటన్నిటిని కూడా గ్యాస్ అనేది సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకుంటుండండి. ఇవన్నీ కూడా ఫ్రై అయ్యేటప్పుడు అందులో కొంచెం ఇంగువ వేయండి. ఇంగువ వేయడం వల్ల చాలా చాలా టేస్ట్ మారిపోతుంది, చాలా బాగుంటుంది. అందుకోసమే ఇంగువ వేసుకోండి. ఇలా ఇంగువ కూడా వేసిన తర్వాత ఇంగువ అంతా కూడా మనకు ఆనియన్స్, పచ్చిమిర్చిలో మంచిగా కలిసేటట్టు కలుపుకోండి. వీటన్నింటినీ కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చాలలో సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి. ఇలా సాల్ట్ కూడా వేసిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న తాలింపు అంతా తీసుకొచ్చి ఈ సల్లలో వేసి మంచిగా కలుపుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా సల్ల మొత్తంలో కూడా ఈ మనం తాలింపు అంతా కూడా మంచిగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల సలచారు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారుగా ఎంత బాగా రెడీ అయిపోయిందో. మీ దగ్గర ఉంటే మీరు మంచిగా కరివేపాకు, అలాగే కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. నా దగ్గర లేవని చెప్పి నేను వేసుకోలేదు. ఉంటే మాత్రం వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. అది కూడా ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయండి. కానీ సింపుల్ ప్రాసెస్ అండి. కొత్తిమీర, పుదీనా అనేది కంపల్సరీ మన ఇంట్లో ఉండాలని ఏం లేదు, రూల్ లేదు కదా. ఒకసారి ఉంటుంది, ఒకసారి ఉండదు. ఉండనప్పుడు వేసుకోకుండా కూడా మంచిగా చేసుకోవచ్చు. సల్లచారు అనేది చాలా బాగుంటుంది. ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకొని చేసుకోవడం వల్ల సల్లచారు అనేది ఎంత బాగుంటుందో. మంచిగా అన్నం పెట్టుకున్నప్పుడు ఈ సల్లచారుతో అన్నం తినేయచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.